ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగష్టు 19 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆలయ దర్శనాలు, తీర్థయాత్రలు, దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. శ్రమకు తగ్గ ఫలితం ఉంటుంది. రాజకీయ నాయకులకి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కష్టపడి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. వస్త్రాలు, వస్తువుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. గృహాలు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇతరులకి సహాయం చేయడం వల్ల ఆనందంగా ఉంటారు. లక్ష్యాల్ని సాధిస్తారు. మీ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. సొంత నిర్ణయాలతో కార్యసిద్ధి ఉంటుంది. నూతన వాహ యోగ్యత, భూములు, గృహాలు కొనడం కలిసి వస్తుంది. ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు పూర్తవుతాయి. క్రమశిక్షణతో జీవన మార్పులు, సరైన నిర్ణయాలతో గొప్ప మార్పులు సంభవిస్తాయి. దూరదృష్టితో పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్లు, పాలసీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేస్తారు. డబ్బులు బాగా దాస్తారు. సమయానికి చేతికి అందుతాయి. అప్పులు తీర్చగలుగుతారు. కొత్త బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. వివాహాది శుభకార్యాలు కుదురుతాయి. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కనబడుతున్నాయి. చేసే పనులు బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి లలిత సహస్రనామం స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.